దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము కీర్తనలు గ్రంథము ఇరవై మూడవ కీర్తన ఒకటవ చరణము. యెహోవా మనకు కాపరి, మనకు లేమి కలుగదు. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి వినికిడిలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, ఇజ్రాయేలునకు కాపరియును పరిశుద్ధమైన దేవుడును సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుడు మనకు కాపరిగా ఉండగా ఆయన ఎలాంటి పరిస్థితులలోనూ ఎట్టి పరిస్థితులలోనూ ఎప్పుడునూ మనకు ఏ లోటు రానివ్వరు. అడవిలోని సింహపు పిల్లలు లేమిగలవై ఆకలి కొనవచ్చును గాని దేవుడు ఎవరికైతే ఆశ్రయముగా, దేవుడు ఎవరికైతే కాపరిగా ఉంటారో వారి జీవితాలలో వారికి ఎలాంటి లోటు ఆయన రానివ్వరు. వారికి ఎప్పుడైనా కరువు పరిస్థితులు ఎదురైనప్పుడు, వారికి ఎప్పుడైనా లోటు పరిస్థితులు ఎదురైనప్పుడు ప్రపంచమంతా కరువుతో బాధపడవచ్చునేమో కానీ తన పిల్లలను ఆయన ఎంత మాత్రము కూడా లోటుతో బాధపడనివ్వరు. దేవుని ప్రజలైన ఇజ్రాయేలీయులను ఐగుప్తు దేశపు బానిస బ్రతుకు నుండి ప్రభు అయిన యెహోవా విడిపించి వాగ్దాన భూమి కొరకు వారిని నడిపిస్తూ ఉన్నారు. వారు వాగ్దాన భూమికి నడవటానికి నలభై సంవత్సరాల సమయం పట్టింది. ఈ నలభై సంవత్సరాల వారు చేసిన ప్రయాణములో వారు ఎప్పుడూ తిండి కొరకైన పస్తులు లేరు, దప్పిక కొరకైన పస్తులు లేరు. వారికి ఆహారము కావలసి వచ్చిన ప్రతి పరిస్థితులలోనూ ఆయన ఆకాశము నుండి ఆశ్చర్యకరముగా మన్నాను కురిపించి మన్నాతో వారిని తృప్తిపరిచారు. వారికి దప్పిక ఎదురైన పరిస్థితులు వారికి చోటు చేసుకున్నప్పుడల్లా ఎడారిలో నీటి బుగ్గలను ఆయన ప్రవహింపజేశారు. బండలను పగులగొట్టి మధురమైన జలములను వారి కొరకు రప్పించారు. చేదు నీళ్లను మధురమైన నీటిగా మార్చారు. పగటివేళ మేఘస్తంభముగాను రాత్రివేళ అగ్నిస్తంభముగాను దేవుడైన యెహోవా వారికి ముందుగా నడుచుచు వారికి ఏ లోటు రాకుండా ఎప్పటికప్పుడు వారిని సంతృప్తిపరుస్తూ వచ్చారు. ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, అలనాడు తన ప్రజలైన ఇజ్రాయేలీల పక్షమందు వారికి సంతృప్తికరమైన జీవితమును దయచేసిన యెహోవా దేవుడే ఈ వాగ్దానాన్ని వింటున్న మనందరి జీవితాలలో కూడా ఆయన మనందరి పక్షమందు కాపరిగా ఉండి మనకు తోడుగా ఉంటూ మనకు ఎప్పుడూ ఏ రీతిగా కూడా ఆయన లోటు అనేది రానివ్వరు, కొరత అనేది రానివ్వరు, కరువు అనే పరిస్థితులు మన జీవితాలలోనికి రానివ్వరు. ఇజ్రాయేలీలకు రాజైన అహాబు రాజు చేసిన తిరుగుబాటు క్రియలను బట్టి దేవుడు షోమ్రోను పట్టణాన్ని శపించి ఆ పట్టణము మీదకి, ఇజ్రాయేలు సామ్రాజ్యం మీదకి మూడున్నర సంవత్సరములు కరువును పంపించగా దేవుడు రోషము కలిగిన తన పక్షమందు నిలబడిన తన ప్రవక్త అయినటువంటి ఏలియాను ఎలా ఆశ్చర్యకరంగా కాకోలమును పంపించి పోషించారు మనందరికీ తెలుసు కదా. ఈ దైవజనుడైన ఏలియాను బట్టి సారేపతు విధవరాలి కుటుంబాన్ని, వారి బంధుమిత్రులందరినీ కూడా కరువు కాలము తీరిపోవునంత వరకు ఎలాగున పోషించారో మనము వింటూ ఉంటాము కదా. ఆశ్చర్యకరుడగు దేవుడు తన భక్తులను ఎన్నడూ పస్తులుండనివ్వడండి. ఆయన మాట మనము విని ఆయన మార్గములను మనము అనుసరించి నడవగలిగిన ఎడల అతి శ్రేష్టమైన గోధుమలను ఆయన మనకు అనుగ్రహించుచు కొండ తేనెతో ఆయన మనలను తృప్తిపరుస్తారు. ఆయన తన గుప్పిలిని విప్పి మనందరికీ తృప్తికరమైన జీవితమును అనుగ్రహిస్తారు. అడవిలో అరుచు పిల్ల కాకులకు ఆహారము ఇచ్చుచున్నది ఎవరండి? ఆయన గాదా? ఆశ్చర్యకరమైన తన గుప్పిలి విప్పి కేవలం అరుచు పిల్ల కాకులకే కాదు, ప్రతి జీవి యొక్క ఆకలిని ఆయన తీర్చగలిగిన వారు, ప్రతి జీవి యొక్క కోరికను ఆయన తృప్తిపరచగలిగిన వారు. ఈ రోజున ఈ వాగ్దానం మరి మనందరి జీవితాలలో నెరవేర్చబడాలంటే మనము తెలుసుకోవాల్సింది, ప్రభు మనకి కాపరిగా ఉండాలి. కాపరి అనగా మందను కాయువారు, కాపరి అనగా మందను నడిపించువారు. మనము దేవుని గొర్రెలమై ఉన్నాము. మన యేసయ్య మనకు గొర్రెల కాపరి అయి ఉన్నారు. మనకు జీవమును కలుగుజేయుటకు, ఆ జీవము కూడా సమృద్ధిగా కలుగుజేయుటకే ఆయన మన కొరకు ఈ లోకానికి వచ్చారు. నా యేసయ్య, మనందరి యేసయ్య ఆయన గొర్రెలకు గొప్ప కాపరి. గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టునంతగా ఆయన గొర్రెలమైన మనలను ఎంతో ప్రేమించారు. ఈ రోజున మరి మనము చేయవలసిందల్లా, దేవుడు మనకు కాపరిగా ఉన్నారా? దేవుని నాయకత్వములో మనము నడుస్తున్నామా? దేవుడు మన పైన యజమానిగా ఉన్నాడా? మనలో అనేకులను ఏవేవో నడిపిస్తూ ఉంటాయి, ఏవేవో వారి జీవితాలలో యజమానులుగా ఉంటూ ఉంటారు. కొందరు సిరికి దాసులైపోతూ ఉంటారు, కొందరు బంధువులకు దాసులైపోతూ ఉంటారు, కొందరు మరి ఇతరాత్రమైన వాటికి దాసులైపోతూ ఉంటారు. ఈ రోజున మనమైతే జీవము కలిగిన దేవునికి దాసులమై ఉండాలి. ఇంకొక మాట చెప్పాలా, ఆయన మనలను దాసులని పిలవటానికి రాలేదండి. మనలను స్నేహితులని పిలుచుటకును, ఆయన సొంత బిడ్డలుగా మనలను ఏర్పాటు చేసుకున్నటకును ఆయన ఈ లోకానికి వచ్చారు. ఈ రోజున ఈ మాటలు శ్రద్ధగా గమనించండి.
దేవుడు మనకు నాయకుడుగా ఉంటే మనకు ఎప్పుడూ లోటు రాదు. దేవుడు మనకు రాజుగా ఉంటే మనకెప్పుడూ లోటు రాదు. దేవుడు మన పైన యజమాయిషి చేసినంత వరకు మనకి ఎప్పుడు ఏ కొరతను రానివ్వరు. ఒకవేళ ఇంతవరకు గతించిన కాలంలో లోకాన్ని, అందులో ఉన్న దేని దేనినో ఆశ్రయించి లోటుతో, అవమానములతో, సిగ్గుతో తలదించుకుని వేదనపూరితమైన జీవితం జీవించాల్సి వచ్చిందేమో, కరువుతో జీవించాల్సి వచ్చిందేమో, ఈ రోజు నుంచైనా దేవుడు మనపైన నాయకుడుగా ఉండునట్లుగా అన్ని విషయాలలో ఆయన చిత్తానుసారంగా ప్రవర్తిస్తూ, ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనుచు, ఆయన మాటకు విధేయత చూపించిన యెడల, ఆయన వాక్కును శ్రద్ధగా ఆలకించిన యెడల నిశ్చయముగా అట్టి వారందరికీ ఆయన నాయకుడుగాను, యజమానుడుగాను, రాజుగాను ఉంటారు. వారికి ఎలాంటి లోటు ఎన్నటికిని ఎప్పటికిని ఏ రీతిగా కూడా వారికి రానివ్వరు. మరి అలా నడుచుకుని దేవుని ఆశీర్వాదాలతో నింపబడదామా? దేవుడు ఈ కొద్ది మాటలు మన వినికిడిలో నెరవేర్చునుగాక. ఆమేన్. మీ అందరి కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసురాజా, మీ కృపగల ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాము. మీరు మాకు కాపరిగా ఉన్నంతకాలము మాకు ఏ లోటు రానివ్వనని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. మీ చిత్తానుసారముగా ప్రవర్తించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.